గారికి, ఇతర పెద్దలకు, తర్వాత యూనియన్ లీడర్స్కి, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్సుమాంజలు. అదేవిధంగా విద్యార్థులందరికీ శుభాశీస్సులమ్మ. మరి పద్మశ్రీ మేడం గారి గురించి చెప్పాలి అంటే, మేడం గారి గురించి వక్తలందరూ కూడా చాలామంది ఎన్నో విషయాలు మీకు తెలియజేశారు. అయితే మేడం గారితో నా పరిచయం వచ్చేసి 7 సంవత్సరాలు. అయితే ఈ తక్కువ కాలంలోనే ఇద్దరి భావాలు ఒకటే కావడం వల్ల కావచ్చు, మా ఇద్దరి మధ్య మంచి స్నేహబంధం అనేటువంటిది ఏర్పడింది. మరి మేడం గారి గురించి చెప్పాలి అంటే, మేడం గారిలో ఆధ్యాత్మిక చింతన అంటే, పాప మాట్లాడొద్దండి ప్లీజ్. చింతన అంటే దైవభక్తి చాలా ఎక్కువ. దైవ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, అదేవిధంగా షిరిడి సాయినాథుని జీవిత చరిత్ర పుస్తకాలు ప్రింట్ చేసి మేడం గారు అందరికీ పంపిణీ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఎక్కువగా దైవ కార్యక్రమాలు అంటే దైవనామ స్మరణలో ఎక్కువగా ఉంటారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వృత్తి పట్ల అంకిత భావం. మామూలుగా ఈవెన్ లాస్ట్ పీరియడ్ కూడా ఉన్నప్పటికీ లాస్ట్ పీరియడ్ ఏం వెళ్ళాలబ్బా అని విసుక్కోకుండా ఈ మెట్లెక్కి క్లాస్ చూసుకునేసి లాస్ట్ పీరియడ్ కూడా వదిలిపెట్టరండి. మెట్లెక్కి క్లాస్ తీసుకునేసి వస్తూ ఉంటారు. అలాంటి అంకిత భావం వృత్తి పట్ల మేడం గారికి. తర్వాత సమాజం పట్ల కూడా ఆమె తన బాధ్యతను నెరవేరుస్తూ ఉంటారు. అంటే వ్యక్తిగతంగా కావచ్చు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇన్నర్ వీల్ క్లబ్లో మెంబర్గా ఉండి క్లబ్ తరఫున కూడా ఎన్నో సమాజానికి హితం చేసేటువంటి కార్యక్రమాలని మేడం గారు కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి మేడం గారు పదవీ విరమణ గావించడం అనేటువంటిది కాస్త బాధాకరమైనప్పటికీ, ఎంత సర్వీస్ చేసినా పదవీ విరమణ అనేటువంటిది తప్పదు. కాబట్టి ఈ సందర్భంగా మేడం గారిని ఘనంగా సన్మానించుకోవడం మన అందరి బాధ్యత అన్నమాట. ఈ సందర్భంగా ఒక చిన్న పాట.